Hello everyone, welcome to B one News. Fashion వరల్డ్లో ఎప్పటికప్పుడు సరికొత్త స్టైల్స్లో దుస్తులు అందుబాటులోకి వస్తున్నాయి. వీటిలో కొన్ని చాలా ఆకర్షణీయంగా ఉంటూ ఉంటే మరికొన్ని మాత్రం అసహ్యం పుట్టించేలాగా ఉంటున్నాయి. ముఖ్యంగా జీన్స్ ప్యాంట్లు, టోన్ జీన్స్ ప్యాంట్లు ఆ కోవకే చెందుతాయి. అయితే దీనికి మించి రోత కలిగించే మరొక జీన్స్ ప్యాంట్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆ కొత్త జీన్స్ ప్యాంట్ గజ్జల భాగంలో తడిసినట్లు ఉంటుంది. చూసేవారికి ఆ ప్యాంట్స్ వేసుకున్న వ్యక్తి మూత్రం పోసుకున్నాడేమో అనిపిస్తుంది. ఈ ప్యాంట్స్ డిజైన్ కంటే దాని ధరే ఎక్కువ షాక్ ఇస్తోంది. దీని ధర ఏకంగా అరవై ఏడు వేల రూపాయలట.
ఫ్యాషన్ డిజైనర్లు జోర్డాన్ బోవెన్, లుకా మార్చెట్టో తమ ఫ్యాషన్ బ్రాండ్ జోర్డాన్ లుకా ద్వారా తాజాగా జీన్స్ను విడుదల చేశారు. డిజైన్ కారణంగా internet ఆ ప్యాంట్స్ను pee stain denim అని పిలుస్తోంది. ఈ డిజైనర్లు మిలన్ ఫ్యాషన్ వీక్లో ఈ జీన్స్ను ప్రదర్శించారు. ఈ జీన్స్ను పైభాగంలో మూత్రం మరకలా కనిపించే ముదురు మరకతో తయారు చేశారు. విచిత్రమైన డిజైన్ ఉన్న ఈ జీన్స్ చాలా మందిని ఆకర్షించాయి. ఇప్పుడు ఆన్లైన్లో కొనుగోలుకు అందుబాటులోకి వచ్చాయి. సరిగ్గా నడుము కింద మర్మాంగం ఉండే ఏరియాలో జేబుల వరకు నీరు కారిపోయి బాగా తడిసినట్లు ఇది కనిపిస్తుంది. సాధారణంగా ప్యాంటు ముందు భాగంలో కాస్త తడిస్తేనే నలుగురి ముందుకి వెళ్లలేం, ఎక్కడ నవ్వుల పాలవుతామో అని భయపడతాం. అలాంటిది అంతా తడిపేసుకున్నట్లు ఉన్న ఈ ప్యాంటు ఎవరు కొనుక్కుంటారు అని నెటిజన్లు ఎగతాళి చేస్తున్నారు. ఇక ఈ జీన్స్ ఒరిజినల్ వెర్షన్ ధర ఎనిమిది వందల పదకొండు డాలర్లుగా నిర్ణయించారు. అంటే ఏకంగా అరవై ఏడు వేల రూపాయలు. మామూలు ప్యాంట్స్కు ఈ ధర చాలా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. లేత రంగులో లభించే ఈ జీన్స్ ప్యాంటు ధర ఆరు వందల ఎనిమిది డాలర్లుగా నిర్ణయించారు. ఈ బోల్డ్ డిజైన్ కొంతమంది ఫ్యాషన్ ప్రియులను ఆకట్టుకున్నప్పటికీ సోషల్ మీడియా వినియోగదారులను ఇంప్రెస్ చేయలేకపోయింది. చాలా మంది డిజైనర్లను విమర్శిస్తున్నారు. దీన్ని చూసిన చాలా మంది హిల్లేరియస్గా స్పందించారు. అంటే నేను ఆరేళ్ల వయసులోనే డిజైనర్ బట్టలు వేసుకున్నానా అని ఒక వ్యక్తి హాస్యంగా వ్యాఖ్యానించాడు. మీరు మీ ప్యాంటులో మూత్రం పోసుకోకపోతే మీరు ఫ్యాషనబుల్ కాదు అని మరొకరు వ్యంగ్యంగా అన్నారు. ప్యాంటులో మూత్రం పోసుకున్నా సౌకర్యంగా ఉండమని ఇది ప్రోత్సహిస్తున్నట్లుందే అంటూ ఒక నెటిజన్ కామెంట్ చేశాడు. మేం ఇంట్లోనే ఇలాంటివి తయారు చేయగలమని కొందరు ఈ డిజైనర్లను వెక్కిరించారు. వాసన కూడా వస్తుందా లేక పర్ఫ్యూమ్ కొనుగోలు చేయాల్సి ఉంటుందా అంటూ మరికొందరు ఫన్నీగా ప్రశ్నించారు.